మీరు కోటీశ్వరుడైనా సరే నిరుపేదగా మార్చేటటువంటి ఒక ఐదు అలవాట్లు చెప్తాను, మీకున్నాయేమో ఒకసారి చెక్ చేసుకోండి. అందులో నెంబర్ వన్, డబ్బుని లెక్కాపత్రం లేకుండా ఖర్చు పెట్టడం. ఎంత కొండైనా కరిగిపోతుంది. మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కానీ కదా అని చెప్పేసి ఈ రోజు విచ్చలవిడిగా ఖర్చు పెట్టారనుకోండి, ఏదో ఒక రోజు మీరు పేదవాళ్ళుగా మారుతారు. ఇది వాస్తవం. ఇక నెంబర్ టూ, సేవింగ్స్. సేవింగ్స్ చేయరు చాలా మంది. తెస్తుంటారు, ఖర్చు పెడుతుంటారు, తెస్తుంటారు, ఖర్చు పెడుతుంటారు. అప్పులు చేయకపోయినా కానీ సేవింగ్స్ లేకపోవటం వల్ల మీకు ఏదైనా ఎమర్జెన్సీ అవసరం వస్తుంది, మీకు ఏదైనా ఎమర్జెన్సీ హాస్పిటల్ అవసరం వస్తుంది, ఏదైనా ఎమర్జెన్సీగా కావాల్సి వస్తుంది. అప్పుడు డబ్బులు ఎక్కడ తేవాలి? అప్పులు తేవాలి. అప్పులు తెస్తే ఆ అప్పులు కట్టుకుంటూనే జీవితాంతం కూడా మీరు నిరుపేదగానే మారాల్సి వస్తుంది. ఇక నెంబర్ త్రీ, ఎచ్చులకు పోయి డబ్బులు అప్పు తెచ్చి మరీ వస్తువులు కొంటూ ఉంటారు కొంతమంది. వాళ్ళకుంది వీళ్ళకుంది అని ప్రెస్టేజ్కి పోయి డబ్బులు లేకపోయినా కానీ డబ్బులు అప్పు తెచ్చి మరీ వస్తువులు కొంటూ ఉంటారు. ఈ ఈఎంఐలు కట్టడంతోనే మీ లైఫ్ అంతా అయిపోతూ ఉంటుంది. మీరు నిరుపేదగానే ఉంటూ ఏడుస్తూ ఉంటారు. ఇక నెంబర్ ఫోర్, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోలేకపోవటం. మీరు ఈ డబ్బు సంపాదన